So good afternoon friends, welcome to my channel. ఈరోజు second and third July current affairs చూద్దాము. సో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే రైల్ వన్ యాప్. సో ప్రయాణికులకు రైల్వే సేవలు అన్నింటినీ ఒకే చోట అందించే సూపర్ యాప్ రైల్ వన్ అనేది అందుబాటులోకి వచ్చిందనమాట. అయితే దీన్ని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ఆవిష్కరించడం జరిగింది. మనకి Centre for Railway Information System, C R I S అంటాము. So Centre for Railway Information System నలభైవ వ్యవస్థాపక దినోత్సవాన్ని పురస్కరించుకొని అశ్విని వైష్ణవ్ గారు ఈ రైల్ వన్ అనే యాప్ని అందుబాటులోకి తీసుకొని వచ్చారనమాట. మరి ఈ యాప్ ద్వారా ఏంటి యూజెస్ అంటే మనం టికెట్ బుక్ చేసుకోవచ్చు, ప్లాట్ఫామ్ టికెట్స్ తీసుకోవచ్చు, అట్లాగే రైళ్ల సమయాల వివరాలు తెలుసుకోవచ్చు, పిఎన్ఆర్ విచారణ, అట్లాగే railway help line, food booking, సరుకు రవాణా, ట్యాక్సీ బుకింగ్ లాంటి సేవలన్నింటినీ కూడా మనకి ఈ రైల్ వన్ యాప్ ద్వారా అందిస్తుందన్నమాట. ఓకేనా? సో సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఎన్ఐపిసిసిడికి సావిత్రిబాయి పూలే పేరు అనమాట. సో ఎన్ఐపిసిసిడి అంటే ఏంటి అంటే National Institute of Public Cooperation and Child Development. So ఈ ఇన్స్టిట్యూట్ పేరుని సావిత్రిబాయి పూలే జాతీయ మహిళా శిశు అభివృద్ధి సంస్థగా మార్చినట్లుగా మనకి మహిళా శిశు సంక్షేమ శాఖ వెల్లడించిందనమాట. ఓకేనా? అది మనకి second current affair. Third current affair వచ్చేసి ఏంటి అంటే మనకి డిజిటల్ ఇండియాకు టెన్ ఇయర్స్ అయిందనమాట. రెండు వేల పద్నాలుగులో దేశంలో ఇరవై ఐదు కోట్ల ఇంటర్నెట్ కనెక్షన్లు ఉంటే ఇప్పుడు ఈ డిజిటల్ ఇండియా పుణ్యమా అని చెప్పేసి మనకి తొంభై ఏడు కోట్ల ఇంటర్నెట్ కనెక్షన్లు అనేవి దాటాయన్నమాట. అయితే డీబీటీ అట్లాగే ప్రత్యక్ష నగదు బదిలీ అని చెప్పేసి అంటాం కదా, ఈ డీబీటీ వలన మూడు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల కోట్ల డబ్బు అనేది ఆదా అయింది ఈ డిజిటల్ ఇండియాలో భాగంగా. ఓకేనా? ఆ third current affair. Fourth current affair వచ్చేసి ఏంటి అంటే భారీగా తగ్గిన తృణధాన్యాల వాడకం. మనకి కేంద్ర గణాంక శాఖ న్యూట్రిషనల్ ఇంటేక్ ఇన్ ఇండియా అనే పేరుతో తాజాగా విడుదల చేసినటువంటి N S S report five ninety four ప్రకారము మనకేంటి అంటే తృణధాన్యాల వినియోగం అనేది గ్రామాల్లో ఫోర్టీన్ పర్సెంట్, పట్టణాల్లో ట్వెల్వ్ పర్సెంట్ పడిపోయిందనమాట. అలాగే పప్పు దినుసుల వాడకం కూడా గ్రామాల్లో జీరో పాయింట్ ఫోర్ పెరగ్గా పట్టణాల్లో వన్ పర్సెంట్ తగ్గిందనమాట. అలాగే మాంసం వినియోగం అనేది గ్రామాల్లో మరియు పట్టణాల్లో ఇవి రెండిట్లో కూడా ఆరు పాయింట్ ఐదు శాతం పెరిగింది. పాల ఉత్పత్తులు గ్రామాల్లో ఒకటి పాయింట్ ఆరు శాతము, పట్టణాల్లో జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ పెరిగిందనమాట. సో ప్రజల రోజువారీ తీసుకునే క్యాలరీలు అనేవి గత పుష్కర కాలంలో అంటే గత పన్నెండు సంవత్సరాలలో గ్రామీణ ప్రాంతంలో త్రీ పర్సెంట్, పట్టణ ప్రాంతంలో ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెరిగిందనమాట. అలాగే మనకి ఇతర ఆహార పదార్థాల వినియోగం అనేది గ్రామాల్లో ఐదు పాయింట్ ఏడు శాతము, పట్టణాల్లో ఆరు పాయింట్ ఎనిమిది శాతం వృద్ధి చెందిందనమాట. సో ఇవి మనకు second July twenty twenty five current affairs. ఈరోజు వచ్చేసి మనకి third July twenty twenty five current affairs చూద్దాము. So third July twenty twenty five current అఫైర్స్లో first current affair వచ్చేసి ఏంటి అంటే మేఘ విస్ఫోటనం ముందే పసిగట్టేలా.
ఓకేనా? అంటే తుఫాన్లు, వర్షాలు, భారీ వర్షాలపై ఇప్పటివరకు మనకి వాతావరణ శాఖ పౌరులకు సమాచారం ఇస్తూ ఉండేదన్నమాట. సో అయినప్పటికీ కూడా అకాల వర్షాలు రావడము, ఓకేనా? సో నెక్స్ట్ పంటలు దెబ్బతినడము, నెక్స్ట్ వర్షాల వల్ల ఎక్కువగా జన జనాలనే వాళ్ళు చనిపోవడము, ఇవన్నీ జరుగుతున్నాయన్నమాట. సో కాబట్టి ఏపీ రాష్ట్ర జలవనరుల శాఖ వస్సార్ ల్యాబ్స్ తోటి ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుందనమాట. సో ఈ ఒప్పందంలో భాగంగా మేఘ విస్ఫోటనం అంటే మేఘాలు విస్ఫోటనం చెందేది మనం ముందుగానే పసిగట్టే విధంగా ఉంటుందన్నమాట. ఇది వీళ్ళిద్దరూ కలిసి ఒప్పందం చేసుకున్నారు. సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే పదకొండవ ఆపరేషన్ ముస్కాన్. మనకి చిన్నారుల సంరక్షణే ధ్యేయంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పదకొండవ ఆపరేషన్ ముస్కాన్ దశకు రంగం అనేది సిద్ధమైందనమాట. అయితే ఇందులో భాగంగా మనకి జూలై ఫస్ట్ నుంచి జూలై థర్టీ ఫస్ట్ వరకు నిర్వహించనున్నారు ఈ ఆపరేషన్ ముస్కాన్ అనే ప్రోగ్రామ్ని. ఏడు వందల ఆరు మంది పోలీసులతో కూడినటువంటి నూట ఇరవై ఒక్క సబ్ డివిజనల్ పోలీస్ బృందాలను వినియోగిస్తున్నారనమాట ఈ ఆపరేషన్ ముస్కాన్ అనే ప్రోగ్రాంలో భాగంగా. ఓకేనా? అయితే ఆపరేషన్ ముస్కాన్ అనేది మనకి ఎవరు ప్రారంభించారు అని అంటే చూడండి, బాల కార్మికులు మనకి బాల కార్మికులు భిక్షాటన, వెట్టి చాకిరీల నుండి చిన్నారులకు విముక్తి కల్పించి వారికి పునరావాసం కల్పించడానికి మనకి ఎవరు కేంద్ర ప్రభుత్వము ఈ ఆపరేషన్ ముస్కాన్ను చేపట్టిందనమాట. ఈ పథకం అనేది రాష్ట్ర మహిళా భద్రతా విభాగం నోడల్ ఏజెన్సీ యొక్క అమలులో ఉందన్నమాట. ఇది ఎవరు అమలు చేస్తున్నారు ఈ స్కీమ్ని ఆపరేషన్ ముస్కాన్ అంటే రాష్ట్ర మహిళా భద్రతా విభాగం యొక్క నోడల్ ఏజెన్సీ అనేది అమల్లో ఉంది. అయితే స్త్రీ శిశు సంక్షేమ శాఖ, కార్మిక శాఖ, ఆరోగ్య శాఖ, బాలల సంక్షేమ కమిటీలు, అట్లాగే మనకి జిల్లా బాలల సంరక్షణ విభాగాలతో పాటు పలు స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా ఈ ఆపరేషన్ ముస్కాన్లో భాగం కానున్నాయన్నమాట. అలాగే థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి పదిహేను రోజుల్లో పదిహేను రోజుల్లో ఓటర్ కార్డు అనమాట. సో ఇప్పుడు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న వారికి పదిహేను రోజుల్లోనే ఓటర్ కార్డు అందించాలని చెప్పేసి ఎన్నికల సంఘం అనేది నిర్ణయం తీసుకుంది. అది మనకి third current affair. Fourth current affair వచ్చేసి ఏంటి అంటే మెదడుకు విద్యుత్ ప్రేరణతో గణిత సామర్థ్యాన్ని పెంచవచ్చు. ఓకేనా? అంటే మన మైండ్కి విద్యుత్ని ప్రేరేపించడం ద్వారా గణితం అంటే మ్యాథమెటిక్స్ యొక్క సామర్థ్యాన్ని పెంచవచ్చు అనమాట. సో నొప్పి కలిగించని సురక్షిత స్థాయి విద్యుత్ తరంగాలతో ఉత్తేజపరిచినటువంటి మెదడు గణిత సమస్యల్ని మరింత సమర్థంగా పరిష్కరించడానికి సహాయపడుతుందని చెప్పేసి బ్రిటన్లోని సర్రే విశ్వవిద్యాలయ అధ్యయనంలో తేలిందనమాట. అంటే మన నొప్పి కలిగించకుండా ఉంటుంది, సురక్షితమైనదనమాట ఇది ఈ పద్ధతి అనేది. సో విద్యుత్ తరంగాలతో ఉత్తేజపరిచినటువంటి మన మెదడు గణిత సమస్యల్ని అంటే మ్యాథమెటిక్స్ని మరింత సమర్థంగా పరిష్కరించడానికి సహాయపడుతుందని చెప్పి చెప్తున్నారు. అట్లాగే కార్యనిర్వాహక జ్ఞాపక శక్తి, ప్రణాళిక రచన, అలాగే నిర్ణయం తీసుకోవడం వంటి కార్యకలాపాలను మెదడు డార్సోలేటరీ ఫ్రీ ఫ్రంటల్ క్యారెక్ట్స్ పేరుతో ప్రాంతం అనేది నియంత్రిస్తుంది అనమాట. అంటే మన మెదడులో ఇవన్నీ జ్ఞాపక శక్తి కానీ, ప్రణాళికలను రచించడం కానీ, నిర్ణయాలు తీసుకోవడం కానీ, ఇవన్నీ కార్యకలాపాలను కూడా మెదడులో ఉన్నటువంటి ఏ ప్రాంతం అనంటే డార్సోలేటరల్ ప్రీ ఫ్రంటల్ కార్పెక్ట్ అనే ప్రాంతము నియంత్రిస్తుందన్నమాట. మరి సురక్షిత స్థాయిలో విద్యుత్ తరంగాలను ప్రసరింపచేయడం ద్వారా ఎయిటీన్ టు థర్టీ వయస్సున్న వారిలో లెక్కలు చేయగలిగే సామర్థ్యం అనేది కూడా పెంపొందించవచ్చు అనమాట. అంటే ఈ ఈ విద్యుత్ తరంగాలను ప్రసరింపచేయడం అనేది సురక్షితమైన పద్ధతి అని చెప్పి చెప్తున్నారు. సో దీని ద్వారా మనకి ఎయిటీన్ నుంచి థర్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళలో లెక్కలు చేయగలిగే సామర్థ్యం అనేది పెరుగుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. అట్లాగే ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఇంట్లోనే క్యాన్సర్ హెచ్ఐవి నిర్ధారణ. మనకి అమెరికాలో డిస్పోజబుల్ డిఎన్ఏ సెన్సార్ని అభివృద్ధి చేసినటువంటి ఎంఐటి అంటే మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ పరిశోధకులు యాభై రూపాయల కంటే తక్కువ ధరకి ఈ పరీక్షను చేసేటువంటి ఎక్విప్మెంట్ని కనుగొన్నారనమాట. సో ఈ వ్యాధిని చాలా ఖచ్చితత్వంతో గుర్తించడంతో పాటు శీతలీకరణ అంటే రిఫ్రిజిరేషన్ లేకుండానే కొన్ని వారాల పాటు ఉంటుందన్నమాట. కొన్ని వారాల పాటు ఉండేటువంటి ఈ సెన్సార్ అనేది ప్రత్యేకత అనమాట. అంటే రిఫ్రిజిరేటర్ లేకపోయినా కూడా కొన్ని వారాల ద్వారా ఇది ఏమంటారు ఆరోగ్యంగానే ఉంటుంది ఈ సెన్సార్ను ఉపయోగించడం అన్నమాట. సో సాంప్రదాయ ల్యాబొరేటరీలకు మించి ఉపయోగించుకునేందుకు ఈ సెన్సార్లు అనువుగా ఉంటుందన్నమాట. ఓకేనా. అట్లాగే సెన్సార్లు క్రిస్పర్ జీన్ ఎడిటింగ్ సిస్టమ్ అనే దాని నుండి డిఎన్ఏ చాపింగ్ ఎంజైమ్ని ఉపయోగిస్తాయన్నమాట. అంటే ఈ ఇప్పుడు మనం దేంట్లో అయితే ఉపయోగించామో ఈ సెన్సార్లు, సో ఈ క్రిస్పర్ అనేటువంటి జీన్ ఎడిటింగ్ సిస్టమ్ ఉంటుంది కదా, సో జన్యు సవరణ వ్యవస్థ అంటారు. సో దాని నుండి డిఎన్ఏ చాపింగ్ ఎంజైమ్ని ఉపయోగిస్తాయన్నమాట. అలాగే క్యాన్సర్ సంబంధిత జన్యువు లాంటి లక్ష్యాన్ని ఎదుర్కొన్నప్పుడు ఈ ఎంజైమ్ అనేది క్రియాశీలమై గడ్డికోత యంత్రం అంటారు, లాన్ మోవర్ అని అంటారు దాన్ని. ఈ గడ్డికోత యంత్రం మాదిరిగా ఈ సెన్సార్ అనేది ఎలక్ట్రోడ్పై ఉన్నటువంటి డిఎన్ఏని ముక్కలు చేయడం ప్రారంభిస్తుంది అనమాట. అయితే ఇప్పుడు మనం చూస్తే ఈ సెన్సార్ అనేది వన్ మినిట్ సో ఈ సెన్సార్లు అనేవి క్రిస్పర్ అనేటువంటి ఒక జీన్ ఎడిటింగ్ సిస్టమ్ ఉంటుంది కదా, జన్యు సవరణ పద్ధతి నుంచి ఈ చాపింగ్ ఎంజైమ్ని ఉపయోగిస్తాయన్నాం కదా. సో ఈ ఎంజైమ్ గురించి ఏంటి అంటే ఈ క్యాన్సర్ సంబంధిత జన్యువు లాంటి లక్ష్యాన్ని ఎదుర్కొన్నప్పుడు ఈ ఎంజైమ్ ఏం చేస్తుందంటే గడ్డికోత యంత్రం ఎట్లయితే ముక్కలు ముక్కలుగా కట్ చేస్తుందో ఆ విధంగా సెన్సార్ ఎలక్ట్రోడ్పై ఉన్నటువంటి డిఎన్ఏని ముక్కలు చేయడం అనేది ప్రారంభిస్తుంది అనమాట. ఈ అంతరాయం అనేది ఎలక్ట్రికల్ సిగ్నల్ని మార్చి వ్యాధి యొక్క ఉనికిని వెల్లడిస్తుంది. సో ఇప్పటి వరకు అనుసరిస్తున్నటువంటి విధానంలో డిఎన్ఏ పూత త్వరగా క్షీణించడం వలన సెన్సార్లను ఎప్పటికప్పుడు తాజాగా తయారు చేసి వాటిని శీతలీకరించాల్సి వచ్చేది, అంటే రిఫ్రిజిరేటర్లో పెట్టాల్సి వచ్చేదన్నమాట. సో దీంతో అంటే ఈ ప్రక్రియ రావడం వల్ల ఆ సెన్సార్ల యొక్క వాస్తవిక ఉపయోగం అనేది పరిమితంగా ఉండేది. దేనివల్ల? ఈ డిఎన్ఏ పూత అనేది త్వరగా క్షీణించడం వల్ల. సో వీటిని ఎప్పటికప్పుడు రిఫ్రిజిరేటర్ చేసినా కూడా వాటి యొక్క ఉపయోగం అనేది పరిమితంగా మాత్రమే ఉండేది. సో ఈ సమస్యను మనకి ఎంఐటి పరిశోధకులు సాధారణ పాలిమర్ పూతతో పరిష్కరించారనమాట. అంటే డిఎన్ఏ పూత ప్లేస్లో మనకి సాధారణ పాలిమర్ పూతతోటి ఈ సమస్యను పరిష్కరించడం జరిగింది. సో నిల్వ చేసిన తర్వాత కూడా తన పనితీరును ఏమాత్రం కోల్పోని ఈ సెన్సార్ మూత్రంలో కనిపించే పీసీఏ త్రీ అంటే ప్రోస్టేట్ క్యాన్సర్ బయోమార్కర్ అంటారు కదా, సో ఈ పీసీఏ త్రీ అన్ను విజయవంతంగా గుర్తించిందనమాట. సో తయారీకి కేవలం ఫార్టీ త్రీ రూపీస్ మాత్రమే ఖర్చు అయిందనమాట. సో ఈ డిస్పోజబుల్ సెన్సార్లు అనేవి వివిధ రకాల వ్యాధుల నిర్ధారణకు సులభమైన మరియు చౌకైన ప్రత్యామ్నాయంగా నిలుస్తాయన్నమాట. సో ఇది మనకేంటి అంటే seven sorry third current third day third July twenty twenty five current affairs. So ఇక్కడ వరకు కరెంట్ అఫైర్స్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.